నమస్కారం, ఎన్ఎస్ న్యూస్ కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
పిఠాపురం మున్సిపల్ అధికారుల్లో క్రమశిక్షణ లోపం హద్దులు దాటి వివక్షారహితంగా వ్యవహరిస్తున్నారని మండిపడిన సిపిఐ నాయకులు సాకా రామకృష్ణ. కాకినాడ జిల్లా పిఠాపురం ప్రజా సమస్యలు అభివృద్ధికి చర్చ వేదికైన గౌరవప్రదమైన కౌన్సిల్ సమావేశంలో పిఠాపురం మున్సిపల్ అధికారుల తీరు బజారు రౌడీలను తలపిస్తోందని, బాధ్యత గల అధికారులు బాధ్యతగా వ్యవహరించవలసింది పోయి బజారు రౌడీల్లా కొట్టుకోవడంపై క్రమశిక్షణా చర్యలు చేపట్టాలని, అవినీతి నిలయంగా మారిందని పిఠాపురం మున్సిపాలిటీపై దృష్టి పెట్టి మున్సిపాలిటీ అధికారులు అవినీతిని అరికట్టి పిఠాపురం అభివృద్ధికి తోడ్పడాలని కోరారు.
అందరికీ నమస్కారం. ఈరోజు మున్సి పిఠాపురం మున్సిపాలిటీలో కౌన్సిల్ సమావేశంలో అధికారులు తీరుకి సిపిఐ పార్టీగా మేము ఈ సంఘటనని ఖండిస్తూ ఇవాళ గౌరవప్రదమైన సమావేశంలో ఇలాంటి అధికారులు ఇలా పోట్లాడుకోవడం అనేది చాలా బాధాకరం. ఎందుకంటే ఉన్నత పదవుల్లో ఉండి కూడా ఇలా పోట్లాడుకుని సామాన్య ప్రజలకి వీళ్ళు ఏమని సమా సందేశాన్ని ఇస్తారని మేము అడుగుతూ ఉన్నాం. ఎందుకంటే ఇవాళ మున్సిపాలిటీలో ఏడు పోస్టులు అమ్ముకోవడం జరిగింది. ఇది అవినీతి ఆరోపణలుగా అనేక సందర్భాల్లో వస్తున్నా కూడా ఆ పోస్టుల మీద అలా ముందుకెళ్ళిపోయారు తప్ప ఆ పోస్టులు ఆఫ్ చేసి అర్హులైన అయిన అర్హులైన వాళ్ళు కాకుండా అనర్హులకు ఇవ్వడం అనేది చాలా దౌర్భాగ్యం. పిఠాపురం మున్సిపాలిటీ అవినీతి నిలయంగా మారిందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం. కాబట్టి ఇవాళ జరిగిన డిఈ కమిషనర్ తీరుకి మేము సిపిఐ పార్టీగా ఖండిస్తూ దీని మీద సామగ్రి విచారణ ఉన్నతాధికారులు సరి విచారణ జరిపించి వాళ్ళ మీద చర్యలు చేపట్టాలని మేము సిపిఐ పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.